ఇది మా అమ్మ చేసింది, తన స్టైల్లో ఎలా చేసిందో చూపిస్తాను. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా, ఈజీగా, క్విక్గా అయిపోతుందండి. దీనికి గాను ఒక కేజీ నీట్గా కట్ చేసుకున్న బొమ్మ చేప ముక్కల్ని తీసుకున్నాము. మసాలా కోసం హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ధనియాలు కొంచెం ఆయిల్ వేసి లైట్గా వేయించుకొని కొంచెం మిక్సీలో కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న ఆనియన్ తీసుకొని దాన్ని కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేయించుకునే క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని తీసుకొని అందులో మనం దంచి పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ మిశ్రమాన్ని అంతా చేప ముక్కలకి బాగా పట్టించాలి. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ పైన వెడల్పాటి కడాయి పెట్టుకున్నాము. దానిలో సరిపడినంత ఆయిల్ వేసుకున్నాము. దీనికి కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, మెంతులు, కొంచెం మిరపగింజలు వేసి ఫ్రై చేసుకున్నాము. అలాగే మనం వేయించి పెట్టుకున్న కొంచెం కచ్చపచ్చ దంచి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకున్నాము. ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి జీలకలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. చేపలల్లో ఈ బొమ్మ చేప తినడం చాలా ఈజీ అండి. దీనికి ఒకటే ముళ్ళు ఉంటుంది, చాలా సింపుల్గా తినేయచ్చు. వేరే చేపలు ఇలా ఉండవు, మనం ఫ్రై చేసినా కూడా త్వరగా విరిగిపోదు. పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేగాయండి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకుకి చాలా కోపం ఎక్కువ అట అండి, మా అమ్మ చెప్తుంది. అందుకే నూనెలో వేయగానే చిటపటలాడుతుందట. ఇప్పుడు మనం ఈ పోపులో చేప ముక్కల్ని వేసుకోవాలి. చిన్న గరిటెతోని మెల్లగా కలుపుకోవాలండి, ఎక్కువ కదపకూడదు చేప ముక్కల్ని, త్వరగా విరిగిపోతాయి. ఇలాగే సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇది ఫ్రై అవుతూ ఉంటే మా అల్లుళ్ళు వంటగదిలోకి వచ్చారండి. చూడండి ఎలా చేస్తున్నారో, వాళ్ళు కూడా వంట చేస్తారంట. ఒకరేమో ఫిష్ పీస్ కావాలని, ఇంకొకరేమో ఫిష్ పైన ఉండే స్కిన్ కావాలని వాళ్ళ నానమ్మని అడుగుతున్నారు చూడండి. ఇప్పుడు ఫిష్ ఫ్రై అయిందండి. ఇందులోనే చింతపండు పులుసు పోసుకోవాలి. దీనికోసం నిమ్మకాయ సైజంతా చింతపండుని ఒక అరగంట ముందే నానబెట్టుకున్నాము. ఇప్పుడు ఈ పులుసుని వేయించిన చేప ముక్కల్లో కలుపుకోవాలి. ఈ పులుసుకి ఇంకా కొన్ని వాటర్ పోసి కలుపుకొని పలుచగా చేసుకోవాలి. ఈ పులుసు వేసుకున్నాక ఈ పులుసులో ఒక పది నిమిషాలు ఈ చేప ముక్కల్ని ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికినా కూడా చేప తుక్కు తుక్కు అయిపోతుంది, అందుకే చూసుకుంటూ ఉడికించుకోవాలి.
ఇందులోనే కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మెల్లగా కదుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చూద్దాం. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసి దించుకోవాలి. ఎంతో కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా ఉండే మా అమ్మ చేసిన చేపల పులుసు రెడీ అయిందండి. Thank you for watching.